టీవీ యాంకర్ ఆత్మ*హత్య, అనేక అనుమానాలు, నిగ్గు తేల్చాల్సింది పోలీసులే. ఇంట్లో ఉరివేసుకొని సూసైడ్, ప్రస్తుతం టీ న్యూస్లో పనిచేస్తున్న స్వేచ్ఛ. అనేక అనుమానాలు, నిగ్గు తేల్చాల్సింది పోలీసులే. ఇంటిలో ఉరివేసుకొని సూసైడ్, ప్రస్తుతం టీ న్యూస్లో పనిచేస్తున్న స్వేచ్ఛ. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఛానల్లో న్యూస్ ప్రజెంటర్గా పనిచేస్తున్న స్వేచ్ఛ అనే మహిళ శుక్రవారం ఆత్మ*హత్య చేసుకున్నారు. రామ్నగర్లో తన తల్లిదండ్రులతో కలిసి నివాసం ఉంటున్న ఈమె శుక్రవారం ఇంట్లోనే ఆత్మ*హత్యకు పాల్పడ్డారు. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి వెళ్లిన చిక్కడపల్లి పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రి మార్చురికి తరలించారు. ఆత్మ*హత్యకు కారణాలు తెలియలేదని విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. స్వేచ్ఛ ప్రస్తుతం టీ న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నారు. ఈ ఛానల్లో ఈ మధ్య ఓ ఉద్యోగిని తనకు ఆఫీసులో లైంగిక వేధింపులు ఎదురవుతున్నాయని సోషల్ మీడియా ద్వారా వెల్లడించినట్లు ప్రచారం జరుగుతున్నది. దీనిపై ఆఫీసులోని పై స్థాయిలో ఉన్నవారికి చెప్పినా ఎవరూ పట్టించుకోలేదని ఆమె ఆరోపించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే సమయంలో అందులో యాంకర్గా పనిచేస్తున్న స్వేచ్ఛ ఆత్మ*హత్య చేసుకోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేల్చాలని జర్నలిస్టు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వాస్తవానికి మరి ఏం జరిగింది, నిజానిజాలు నిగ్గు తేల్చాలి. ఆ ఛానల్ ఎవరిది? అక్కడ గతంలో కూడా చాలా జరిగినాయి, జరిగినాక కూడా దాని తర్వాత పెళ్ళిళ్ళు కూడా జరిగినాయి. అందులో ఈ రకంగా వేధింపులు గురైనాయి, అన్నీ అయినాక కూడా కొన్ని పెళ్ళిళ్ళు కూడా జరిగినాయి. ఇలాంటివి అక్కడ మాత్రం చాలా జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద పోలీసులే నిగ్గు తేల్చాలి.